శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
మీనరాశి వారికి జూలై రెండు వేల ఇరవై ఐదు నెల గ్రహగతుల ఆధారంగా కొన్ని రంగాల వారికి సాధారణ ఫలితాలను ఇస్తే మరికొన్ని విషయాలలో మిమ్మల్ని కొంత పరీక్షకు గురిచేసే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే ఈ నెల చాలామంది మీనరాశి జాతకులకు సగటు ఫలితాలను అందిస్తుంది. అయితే కొందరికి వారి వారి వ్యక్తిగత జాతక చక్రంలోని గ్రహస్థితులను బట్టి ఫలితాలు సగటు కంటే కొంచెం బలహీనంగా కూడా ఉండే ఆస్కారం లేకపోలేదు. ఈ నెలలో మీ ఆలోచనా విధానంలో, నిర్ణయాలు తీసుకునే పద్ధతిలో మరియు ముఖ్యంగా మీ వృత్తి, వ్యాపారాలలో కొంత గందరగోళం నెలకొనే సూచనలు కనిపిస్తున్నాయి. అందువల్ల ప్రతి అడుగు ఆచితూచి వేయడం, తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండటం చాలా అవసరం. గ్రహాలు మీకు పూర్తిగా వ్యతిరేకంగా లేనప్పటికీ వాటి పూర్తి అనుగ్రహం కూడా లభించడం కష్టమే. కాబట్టి ఓపిక, సహనం మరియు ప్రణాళికాబద్ధమైన విధానంతో ముందుకు సాగితే ఈ నెలను పెద్ద ఇబ్బందులు లేకుండా దాటవచ్చు. ఇక మీ కెరీర్ విషయానికి వస్తే జూలై రెండు వేల ఇరవై ఐదు నెలలో మీ వృత్తిపరమైన జీవితంలో కొన్ని ఆసక్తికరమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీ కెరీర్ స్థానానికి అధిపతి అయిన బృహస్పతి ఈ నెలలో మీ జాతకంలో నాలుగవ ఇంట్లో సంచరిస్తాడు. ఇది సౌఖ్యం, గృహం మరియు తల్లికి సంబంధించిన స్థానం. అంతేకాకుండా బృహస్పతి తన సొంత నక్షత్రంలో ఉండటం ఒక విశేషం. ఈ రకమైన గ్రహస్థితి వల్ల బృహస్పతి మీకు అనుకూలమైన ఫలితాలను అందించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తాడు. మీ ఉద్యోగాన్ని కాపాడటానికి, మీ వృత్తిలో స్థిరత్వాన్ని కొనసాగించడానికి ఆయన తన శక్తి మేరకు కృషి చేస్తాడు. అయితే ఆయన పూర్తి స్థాయిలో విజయం సాధించలేకపోవచ్చు. దీనికి కారణం కెరీర్ అధిపతి నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల మీ దృష్టి పనిమీద కంటే ఎక్కువగా కుటుంబం, వ్యక్తిగత సౌకర్యాలు మరియు ఇంటి విషయాల మీదకు మళ్లే అవకాశం ఉంది. దీనివల్ల మీరు సకాలంలో ప్రణాళికలు వేసుకునే మానసిక స్థితిలో ఉండకపోవచ్చు. మీ మనస్సులో ఏదో తెలియని గందరగోళం, ఒక స్పష్టత లేని ఆలోచనలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు. ఇది మీ పనితీరుపై ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు ఈ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారానికి సంబంధించి ఎలాంటి కీలకమైన నిర్ణయాలు అనగా కొత్త పెట్టుబడులు పెట్టడం, వ్యాపారాన్ని విస్తరించడం, కొత్త భాగస్వాములను చేర్చుకోవడం వంటివి ఈ నెలలో తీసుకోకపోవడమే అత్యంత శ్రేయస్కరం. ఎందుకంటే ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మీకు నష్టాన్ని కలిగించే ప్రమాదం ఉంది.
మొత్తం మీద చెప్పాలంటే జూలై రెండు వేల ఇరవై ఐదు వృత్తిపరంగా సగటు ఫలితాలను ఇస్తుంది. ఇందులో కూడా ఉద్యోగాలు చేస్తున్న వారికి ఫలితాలు సాపేక్షంగా మెరుగ్గా ఉంటాయి. వారికి పెద్దగా ఇబ్బందులు రాకపోవచ్చు, కానీ పెద్ద పురోగతి కూడా ఆశించలేరు. అదే సమయంలో స్వంత వ్యాపారం చేస్తున్న వ్యక్తులు మాత్రం తులనాత్మకంగా కొంత బలహీనమైన ఫలితాలను పొందుతారు. వారికి నగదు ప్రవాహంలో ఇబ్బందులు, ఒప్పందాలు ఆలస్యం కావడం వంటివి ఎదురుకావచ్చు. విద్యారంగం గురించి మాట్లాడుకుంటే జూలై రెండు వేల ఇరవై ఐదు నెల మీనరాశి విద్యార్థులకు కూడా సగటు ఫలితాలనే సూచిస్తోంది. చదువుపై పూర్తి ఏకాగ్రతను నిలపడం ఈ నెలలో మీకొక సవాలుగా మారవచ్చు. గ్రహాల ప్రభావం వల్ల మీ మనస్సు చంచలంగా ఉండవచ్చు. దీనివల్ల పాఠ్యాంశాలపై దృష్టి పెట్టడం కష్టమవుతుంది. వారు చిన్న చిన్న లెక్కలలో కూడా పొరపాట్లు చేసే అవకాశం ఉంది. ఈ పొరపాట్లు చూడటానికి చిన్నవిగా అనిపించినా పరీక్షలలో మార్కులపై గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి ప్రతి విషయాన్ని ఒకటి రెండు సార్లు సరిచూసుకోవడం చాలా ముఖ్యం. అదే సమయంలో సాఫ్ట్వేర్, కోడింగ్ లేదా ఆల్గరిథమ్స్ వంటి సాంకేతిక రంగాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు కూడా తులనాత్మకంగా బలహీనమైన ఫలితాలను ఆశించవచ్చు. వారు రాసే ప్రోగ్రాంలలో బగ్స్ రావడం, లాజిక్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వంటి సమస్యలు ఎదురుకావచ్చు. ఇక ఉన్నత విద్య అభ్యసిస్తున్న వారి విషయానికి వస్తే ఈ నెల వారికి కూడా సగటు ఫలితాలనే అందిస్తుంది. ముఖ్యంగా ఇంటి వద్ద ఉంటూ ఆన్లైన్లో లేదా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా చదువుకునే విద్యార్థులు తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటారు. ఇంట్లో ఉండే రకరకాల అవాంతరాలు, సౌకర్యవంతమైన వాతావరణం వారిని చదువు నుండి దూరం చేసే ప్రమాదం ఉంది. వారు సమయానికి సబ్జెక్టులపై దృష్టి పెట్టలేకపోవచ్చు. దీనివల్ల వారి సిలబస్ వెనుకబడిపోతుంది. ఇది వారి మొత్తం విద్యా ప్రగతిపై దీర్ఘకాలికంగా గొప్ప ప్రభావం చూపిస్తుంది. కాబట్టి విద్యార్థులు ఒక ఖచ్చితమైన టైంటేబుల్ వేసుకొని క్రమశిక్షణతో దానిని పాటిస్తేనే ఆశించిన ఫలితాలను సాధించగలరు.
కుటుంబ విషయాల పరంగా మీనరాశివారు జూలై రెండు వేల ఇరవై ఐదు నెలలో చాలా వరకు తృప్తికరమైన మరియు తగిన ఫలితాలను పొందుతారు. కుటుంబంలో సామరస్యం మరియు అనుబంధం వెల్లివిరుస్తుంది. మీ కుటుంబ అధిపతి యొక్క అనుకూలమైన దృష్టి కారణంగా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఒకవేళ కుటుంబ సభ్యులలో ఎవరైనా ఏదైనా విషయం గురించి భయపడినా, నిరుత్సాహానికి గురైనా లేదా ఏదైనా సమస్యలో చిక్కుకున్నా మిగిలిన సభ్యులందరూ వారికి అండగా నిలుస్తారు. ఒకరికొకరు మానసిక ధైర్యాన్నిచ్చుకుంటారు. ఇది కుటుంబ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. సాధారణంగా తోబుట్టువులతో మీ సంబంధాలు కూడా ఈ నెలలో చాలా బాగుంటాయి. ముఖ్యంగా మీ సోదరులు మీకు అవసరమైన సహాయ సహకారాలు అందించడంలో ముందుంటారు. వారు మీ పట్ల అంకితభావంతో, ప్రేమతో వ్యవహరిస్తారు. మీరు ఏదైనా సహాయం కోరితే వారు వెనుకాడకుండా ముందుకు వస్తారు. ఇది మీకు ఎంతో మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. కుటుంబంలో పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. మొత్తం మీద బయట ప్రపంచంలో ఎన్ని ఒత్తిడులు ఉన్నా ఇంటికి రాగానే మీకు ప్రశాంతత మరియు భరోసా లభించే వాతావరణం ఉంటుంది.
ఇక వైవాహిక జీవితం గురించి మాట్లాడినట్లయితే వివాహితులైన మీనరాశి ప్రజలు జూలై రెండు వేల ఇరవై ఐదులో సగటు ఫలితాలను పొందుతారు. అంటే ఈ నెలలో మీ దాంపత్య జీవితం మరీ అద్భుతంగా ఉండకపోవచ్చు, అలా అని మరీ సమస్యాత్మకంగా కూడా ఉండదు. ఒక రకమైన సాధారణ గమనం కొనసాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో పెద్దగా గొడవలు, వాదోపవాదాలు ఉండే అవకాశం లేదు. కానీ అదే సమయంలో మీ ఇద్దరి మధ్య కొంత అవగాహనా లోపం లేదా భావవ్యక్తీకరణలో స్పష్టత కొరవడే అవకాశం ఉంది. కెరీర్ లేదా ఇతర ఒత్తిడుల కారణంగా మీరు మీ భాగస్వామికి తగినంత సమయం కేటాయించలేకపోవచ్చు. ఇది వారిలో కొంత అసంతృప్తికి కారణం కావచ్చు. అందువల్ల మీ వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితాలను సమన్వయం చేసుకోవడం చాలా ముఖ్యం. మీ భాగస్వామి భావాలను అర్థం చేసుకుని వారితో నాణ్యమైన సమయాన్ని గడపటానికి ప్రయత్నించండి. చిన్న చిన్న విషయాలకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా మీ బంధంలో మాధుర్యాన్ని నిలుపుకోవచ్చు. ఆర్థిక అంశాల విషయానికి వస్తే ఈ నెలలో మీనరాశి స్థానికులు కొంత జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ లాభస్థానానికి అధిపతి అయిన శనిగ్రహం యొక్క స్థానం ఈ నెలలో అంత మంచిదిగా లేదు. దీని ప్రభావం వల్ల మీరు ఆశించిన స్థాయిలో లేదా ఆశించినంత వేగంగా లాభాలు రాకపోవచ్చు. మీరు చేసిన పెట్టుబడుల నుండి రాబడి ఆలస్యం కావచ్చు, లేదా మీరు పూర్తి చేయాల్సిన పనులకు సంబంధించిన చెల్లింపులు వాయిదా పడవచ్చు. అయితే దీని గురించి మీరు మరీ ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు తక్షణమే ప్రయోజనం పొందకపోయినా ఆలస్యంగానైనా ఆ ప్రయోజనం మీకు తప్పకుండా లభిస్తుంది. శనిగ్రహం ఆలస్యాన్ని సూచిస్తుంది కానీ నష్టాన్ని కాదు. కాబట్టి లాభాల దృష్ట్యా ఈ నెల కొద్దిగా బలహీనంగా లేదా సగటుగా ఉంటుందని చెప్పవచ్చు. కానీ ఈ నెలలో ఒక సానుకూలమైన అంశం కూడా ఉంది. పొదుపు మరియు ఇప్పటికే మీరు దాచిన డబ్బు విషయంలో ఈ నెల మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అనవసరమైన ఖర్చులు చేయడానికి మీ మనసు ఒప్పుకోదు. మీరు మీ డబ్బును జాగ్రత్తగా కాపాడుకోగలుగుతారు. కొత్తగా సంపాదించడం కంటే ఉన్నదానిని కాపాడుకోవడం, అనవసర వ్యయాలను అరికట్టడంపై దృష్టి పెట్టడానికి ఇది సరైన సమయం. చివరగా ఆరోగ్య కోణం నుండి జూలై రెండు వేల ఇరవై ఐదు జాతకాన్ని పరిశీలిస్తే మీరు మిశ్రమ ఫలితాలను పొందవచ్చుని గ్రహాలు సూచిస్తున్నాయి. సాధారణంగా ఈ నెలలో మీ ఆరోగ్యం చాలా వరకు బాగానే ఉంటుంది. మీరు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. అయితే మీ వైపు నుండి ఏమాత్రం అజాగ్రత్త వహించినా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా జీవనశైలి, ఆహారపు అలవాట్ల విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. బయటి ఆహారం ఎక్కువగా తినడం, సరైన సమయానికి నిద్రపోకపోవడం, అతిగా ఒత్తిడికి గురైనట్లయితే కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఉదాహరణకు అజీర్ణం, గ్యాస్, తలనొప్పి లేదా ఒళ్ళు నొప్పులు వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అయితే పెద్దగా ఆందోళన చెందాల్సిన ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు దాదాపుగా లేవు. మీరు మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండి క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ పౌష్టికాహారం తీసుకుంటే ఈ నెలలో వచ్చే ఫలితాలు మరింత మెరుగ్గా ఉంటాయి మరియు మీరు పూర్తి ఆరోగ్యంతో ఆనందంగా గడపగలరు.
ఈ నెలలో గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని అనుకూల ఫలితాలను పెంచుకోవడానికి ఒక సులభమైన పరిహారం సూచించబడింది. వీలైతే ప్రతిరోజు మరియు ప్రత్యేకంగా బుధవారం నాడు ఒక ఆవుకు పచ్చిమేత అంటే గడ్డి లేదా ఇతర పచ్చని ఆకులు తినిపించండి. ఆవుకు సేవ చేయండి. గోమాతకు సేవ చేయడం వల్ల మనసుకి ప్రశాంతత లభించడమే కాకుండా బుధగ్రహం యొక్క అనుగ్రహం లభించి మీ ఆలోచనల్లో స్పష్టత వస్తుంది మరియు గందరగోళం తొలగిపోతుంది. ఇది మీ వృత్తి, విద్య మరియు నిర్ణయాలు తీసుకునే సామర్థ్యంపై సానుకూల ప్రభావం చూపిస్తుంది.